అందరికీ SAI HINDI ACADEMY YouTube ఛానల్కి స్వాగతం అండి. సో ఈ ఛానల్లో చాలా టెట్ డిఎస్సీలకు సంబంధించినటువంటి విలువ విలువైనటువంటి సమాచారాన్ని ఇస్తున్నాం. మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మేము అప్లోడ్ చేసే ప్రతి ఇంపార్టెంట్ వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు ప్రత్యేకంగా సెర్చ్ చేయాల్సిన అవసరం ఉండదు. రైట్ సార్, ఈరోజు ఆంధ్రప్రభ ఇటువంటి న్యూస్ పేపర్స్లో ఫిబ్రవరిలో డిఎస్సి అనే క్వశ్చన్ మార్క్తో ఒక న్యూస్ వచ్చింది. ఈ న్యూస్ గురించి చాలా కాల్స్లో నన్ను డౌట్స్ అడుగుతున్నారు. సార్, ఏపీ విద్యాశాఖ చాలా జోరు మీద ఉంది, ఇది మనందరికీ తెలిసిన విషయమే. నవంబర్లో టెట్ అని చెప్పి మంత్రి గౌరవ విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు చెప్పినప్పటికీ కూడా ఎంత స్పీడ్గా ఉందో చూడండి. నవంబర్ దల్లా అక్టోబర్ థర్డ్ వీక్లోనే టెట్ నోటిఫికేషన్ వేయడం జరిగింది. మనం అనుకున్నట్టు ఒక రెండు నెలల్లో మూడు నెలల్లో టైం ఇవ్వకుండా ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్లోనే మనకి ఈ టెట్ ఎగ్జామ్ని కండక్ట్ చేయడం మనం చూస్తున్నాం. సో విద్యాశాఖ అనుకున్న ప్రకారం చక్కగా నోటిఫికేషన్లు వేసుకుంటూనే వెళ్ళిపోతుంది. మనమే ఇంకా రేపు లేదు, ఎల్లుండి వస్తుంది, తర్వాత వస్తుంది, తర్వాత వస్తుంది, ఇంకా టైం పెంచుతాడు, ఇటువంటి ఆలోచనలతో ఇంకా చదవకుండా ఉంటున్నాం. ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ఓకేనండి. మరి టెట్ అనుకున్న విధంగా వేసేటప్పుడు అప్పుడే ఆ రోజు మాట్లాడేటప్పుడే గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు జనవరిలో డిఎస్సి వేస్తాం, మార్చిలో డిఎస్సి ఎగ్జామ్ పెడతాం, రీఓపెనింగ్ కల్లా మళ్ళీ విద్యా సంవత్సరం రీఓపెనింగ్ కల్లా టీచర్స్ని పాఠశాలకు పంపిస్తామని చెప్పి స్వయంగా విద్యాశాఖ మంత్రి గారే చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగానే టెట్ నోటిఫికేషన్ చూసాం, టెట్ షెడ్యూల్ రన్ అవుతుంది. మరి ఇదే జోరు మీద ఉన్నటువంటి విద్యాశాఖ జనవరి ఎండింగ్లో ఫిబ్రవరిలో డిఎస్సి ఖచ్చితంగా వేస్తుందనే ఆలోచన మనకు ఉండాలి. టెట్ నిర్వహించ టెట్ నిర్వహణ పూర్తవగానే ఫిబ్రవరిలో డిఎస్సి వేసే అవకాశం ఉంది. ఇంచుమించు మూడు వేల పోస్టులతో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఆ మూడు వేల పోస్టులు పెరిగే అవకాశం అని ఉంది, పెరిగే అవకాశం ఉందని కూడా రాసుకురావడం జరిగింది. మరి ఏ టెక్స్ట్ బుక్స్ చదవాలి అంటే ఈ విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో పాఠశాలల్లో ఏ టెక్స్ట్ బుక్స్ అయితే చెప్పబడుతున్నాయో ఆ బుక్సే చదవాలి, అదే సిలబస్ అని కూడా చెప్పడం జరిగింది. ఓకేనండి సార్. చాలామంది టెట్ నాకు నైంటీ ప్లస్ స్కోర్ ఉంది, టెట్ నాకు హండ్రెడ్ ప్లస్ స్కోర్ ఉంది, టెట్ నాకు వన్ టెన్ ప్లస్ స్కోర్ ఉంది, నేను టెట్ ప్రిపేర్ అవ్వను, డిఎస్సికి చదువుతానని చెప్పి చాలామంది అంటున్నారు. అది నా వ్యక్తిగత సలహా, నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం అది కరెక్ట్ ఆలోచన కాదండి. ఇప్పుడు చదవకుండా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వేసి ఫార్టీ ఫైవ్ డేస్ ఇచ్చి ఏప్రిల్లో ఎగ్జామ్ పెట్టేస్తే ఆ ఫార్టీ ఫైవ్ డేస్ మనకి రివిజన్కి సరిపోదు, ఇబ్బంది పడుతూ ఉంటాం. అందుకే టెట్ అప్లై చేయండి. మీకు నైంటీ ప్లస్ ఉన్నా, హండ్రెడ్ ప్లస్ ఉన్నా, వన్ టెన్ ప్లస్ ఉన్నా. హండ్రెడ్ ప్లస్ ఈ మధ్యన ఎవరో ఒకసారి నైంటీ ఎయిట్ స్కోర్ ఉంది, నేను టెట్ రాయనని చెప్పారు. చాలా రాంగ్ ఆలోచన అని చెప్పాను. ఈ టెట్ ఎగ్జామ్ అనేది పేపర్ లిబరల్గా వస్తే అందరికీ వన్ ట్వంటీ ప్లస్ స్కోర్ వస్తే అప్పుడు ఈసారి ఖచ్చితంగా బాధపడతారు.
అందరికి పేపర్ ఈజీగా ఉంది, వన్ ట్వంటీ ప్లస్ వచ్చాయి, ఈ నైంటీ ఎయిట్తోనే ఆగిపోతారు. సో మనం కూడా టెట్ రాయాల్సిందే. లేదు పేపర్ టఫ్గా వచ్చింది, ఈయనకి నైంటీ ఎయిటే ఉన్నాయి, అంతకంటే పెరగలేదు. మరి పేపర్ టఫ్గా వచ్చేటప్పుడు ఆ పేపర్ టఫ్నెస్ అనేది ఈయనకే కాదు అందరికీ పేపర్ టఫే వస్తుంది, అందరూ ఇదే స్కోర్లో ఆగుతారు. మరి టెట్ ప్రిపేర్ అవడం వల్ల మనకి లాభం ఏంటి అంటే సార్ హిందీ స్టూడెంట్స్కి ముఖ్యంగా ఇంగ్లీష్ తప్ప టెట్లో ఉన్నటువంటి లాంగ్వేజ్ టూ, అలానే కంటెంట్ అండ్ మెథడాలజీ, అలానే psychology psychology language two Hindi, content and methodology, ఈ వన్ ట్వంటీ మార్క్స్ సిలబస్ టెట్లో అరవై ఐదు మార్కులకు ఉంటుంది. అంటే మనం డిఎస్సి ప్రిపరేషన్ ఇప్పటి నుంచే అరవై ఐదు మార్కులకు చదువుతున్నామని అర్థం. టెట్కి సీరియస్గా చదవండి. ఇవి forty five to fifty days. ఈ అరవై ఐదు మార్కులు మీరు చదివిన సిలబస్ రేపు డిఎస్సికి వచ్చేటప్పటికి ఇది రివిజన్కి పనికొస్తుంది. అప్పుడు మీరు చదవాల్సింది ten marks G K current affairs, five marks perspective education మాత్రమే చదవాల్సి ఉంటుంది. ఆ ఫిఫ్టీన్ మార్క్స్ సిలబస్ చాలా తక్కువ. ఆ forty five days fifty days వాటికి ఇంపార్టెన్స్ ఇస్తూ వీటిని రివిజన్ చేసుకోవచ్చు. అంతే తప్ప నోటిఫికేషన్ వచ్చాక నేను నలభై ఐదు రోజుల్లో యాభై రోజుల్లో ఈ ఎనభై మార్కుల డిఎస్సి సిలబస్ని చదువుదామంటే ఖచ్చితంగా ఇబ్బందిగా అనిపిస్తుంది. గత నోటిఫికేషన్లో దగ్గర వరకు వెళ్ళిన వాళ్ళు, బాగా చదివి ప్రిపేర్ అయిన వాళ్ళు చక్కగా ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ప్రతి ఒక్కరు ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే ఈ త్రీ మంత్స్, ఈ ఫోర్ మంత్స్ మీకు టైం సరిపోతుంది. ఇప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నా ఆ త్రీ ఫోర్ మంత్స్ ప్రిపేర్ అయ్యేటప్పటికి మనం ఎలాంటి వాళ్ళమైనా టాప్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఓకేనండి, మీరు చక్కగా ప్రిపేర్ అవ్వండి. Thank you అండి.